Taste Daily. Taste the Daily.
Addanki Dayakar మాట్లాడుతుండగా బీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఆందోళనకు దిగారు. కార్పొరేటర్ కవిత తనకు వేలు చూపించడంపై మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చైర్ని అగౌరవపరుస్తున్నారని మండిపడ్డారు మేయర్ గద్వాల విజయలక్ష్మి. దీంతో మేయర్ కి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ సభ్యులు డిమాండ్ చేశారు.
మెంబర్ గారు మాట్లాడుతున్నారు. We know how to respect our ex officio member. You don't have to get up. మీరు లేవద్దు, కూర్చోండి. Sit down. I said sit down. I said sit down. Please sit down. Please sit down. We know how to respect ex officio. Don't show your finger. Kavitha, don't show your finger. Kavitha, don't show your finger.
గౌరవ మేయర్ గారు, కవితారెడ్డి గారు కార్పొరేటర్ గారు క్షమాపణ చెప్పాలి. చైరును చైరును అవమానించారు, చైరును అగౌరవపరుస్తూ కవితారెడ్డి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఆమెకి అసలు మర్యాద లేదు అన్న. ఒక్క నిమిషం.
కార్పొరేటర్ కవితారెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. ఒక బీసీ మేయర్ ను, చైర్ బీసీ మేయర్ ను, బీసీ మహిళా మేయర్ ను అగౌరవపరిచారు, క్షమాపణ చెప్పాలి.
ఆమె You don't even know the subject. Just because I told you to shout in the council that uh, మీకు చాలా బాగా క్లాసెస్ ఇచ్చారు. Sit down. Sit down.